ఆధ్వర్యంలో ముద్రించిన జనవరి వేడుకలను మొక్కలతో జరుపుకుందాం అనే బ్యానర్లను రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ ఆవిష్కరించారు. జనవరి శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసే తన అభిమానులను, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు అందరూ స్వీట్స్, పూలదండలు, బొకేలు కాకుండా మొక్కలతో, నోటు పుస్తకాలతో శుభాకాంక్షలు తెలియజేయాలని మంత్రి ఫారూక్ సూచించారు. రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మొక్కలతో, నోటు పుస్తకాలతో జనవరి వేడుకలు జరుపుకుందామని ఏర్పాటు చేసిన బ్యానర్లను ఆవిష్కరించే కార్యక్రమంలో మంత్రి ఫారూక్ తో పాటు పాల్గొన్న తెలుగుదేశం నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ, మన నంద్యాల పట్టణంలో ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలని, జనవరి 1వ తారీఖున ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సంస్థ చాలా సంవత్సరాలుగా కృషి చేస్తుందని, మరి ఒకసారి జిల్లా ప్రజలందరికీ ఈ విషయమై అవగాహన కల్పిస్తున్న రెడ్ క్రాస్ వారికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Indian Red Cross Society Nandyal జిల్లా chairman Dastagiri Parla, vice chairman Maruti Kumar, జిల్లా కార్యవర్గ సభ్యుడు Usman Basha, organ donation motivation coordinator Anand Guruji, Red Cross జిల్లా కోఆర్డినేటర్ అబ్దుల్ సమీద్ తదితరులు పాల్గొన్నారు.
సొసైటీ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి సంవత్సరం మొక్కల ద్వారా నూతన సంవత్సరం వేడుకలు జరుపుకుందామనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు తెలుగుదేశం యువ నాయకులు ఫిరోజ్ గారి చేతుల మీదుగా, అలాగే గౌరవ మంత్రివర్యులు ఫరూక్ సార్ చేతుల మీదుగా బొకేలు, స్వీట్లు కాకుండా మొక్కల ద్వారా నూతన సంవత్సరం వేడుకలు జరుపుకుందామని రెడ్ క్రాస్ ముద్రించిన పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా, అభిమానులకు అందరికీ కూడా మొక్కలు ఇచ్చి శుభాకాంక్షలు తెలిపి, అలాగే మీ మీ ఇంట్లో, మీ పెరట్లో ఆ మొక్కలు నాటుకోవడం ద్వారా మన నంద్యాలలో పచ్చదనాన్ని పెంపొందించే విధంగా ఉంటుందనే ఆలోచనతో రావడం జరిగింది. ఈ యొక్క ఉద్దేశానికి సహకరించిన ఫిరోజ్ గారికి, ఫరూక్ సార్ గారికి.
జనవరి 1 రోజు అందరి వీఐపీలను కలవడానికి పండ్లు, పూలదండలు, స్వీట్స్ అవన్నీ దాని బదులుగా మొక్కలు ఇచ్చి కాపాడతాము, మొక్కలను పెంచాలని కోరుతున్నాము. ఈ రెడ్ క్రాస్ వాళ్ళు మేము స్టాల్స్ ఒకటి అరేంజ్ చేశాము. కొన్ని 60 స్టాల్స్ అరేంజ్ చేసి అది మెసేజ్ చేస్తున్నాము. అది మొక్కల ద్వారా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఈరోజు రెడ్ క్రాస్ సొసైటీ మన దస్తగిరి అన్న, ఇంకా మన సెవెన్ హిల్స్ మారుతి అన్న, అట్లనే మన ఉస్మాన్, వీళ్ళంతా మన ఈ ఒక కొత్త రెజల్యూషన్ పాస్ చేశారు. ఈ న్యూ ఇయర్కి ఎవరు బుకేస్, ఫ్లవర్స్ కాకుండా మనకు మొక్కలు, ట్రీస్, ఇంకా పుస్తకాలు తీసుకొస్తే అది అందరికీ ఏమంటే చాలా మంది పేద పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా పనికి వస్తుంది. అట్లానే ఈ ఏమంటే చెట్లు తీసుకొస్తే మనకు నంద్యాలలో కూడా ఎన్వైర్న్మెంట్ ప్రతి చోట మన చెట్లు నాటి మన నంద్యాలలో క్లీన్ నంద్యాల గ్రీన్ నంద్యాల అనే ఒక ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తాము. Thank you.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి.